హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
వేస్తూ ఆ రోజు అర్ధరాత్రి వరకు సంబరం చేసుకున్నారు. చాలామంది సైనికులందరూ ఆ విందు జరుగుతున్న చోటే ఉండిపోయారు. హెచ్చమనాయకుడు రక్షణ గోడ వద్ద ఉన్న సైనికులను కూడా విందుకు పంపిద్దామని తనతో పాటు కొందరు సైనికులను వెంటపెట్టుకుని నగరం యొక్క ఉత్తర ముఖద్వారం వద్దకు వెళ్లాడు. ఆ గోడ మీద అతడికి సైనికులు ఎవరూ కనపడకపోవడంతో హెచ్చమనాయకుడికి మనసులో ఏదో అనుమానం మొదలైంది. దాంతో అతడి వెంట వచ్చిన వారిని అప్రమత్తం చేసి ఆ గోడవైపు నెమ్మదిగా నడుస్తూ వెళ్లారు. ఆ గోడ వెంబడి పడి ఉన్న తమ సైనికుల శవాలను చూసి హెచ్చమనాయకుడు తన వారినందరినీ దగ్గరకు తీసుకుని శత్రువులు నగరంలోకి ప్రవేశించారు, ఒకరు వెళ్లి మన సైనికులను ఇక్కడకు తీసుకురమ్మని చెబుతున్నాడు. అంతే, అప్పటి వరకు రాళ్ల పొదల మాటున దాక్కుని ఉన్న తుగ్లక్ సైనికులు హెచ్చమనాయకుడు అతడి సైనికులను చుట్టుముట్టారు. వారి నాయకుడైన అస్రఫ్ హెచ్చమనాయకుడి ముందుకు వచ్చి, ఏరా, మీకు భయపడి పారిపోయామనుకున్నావా? నిన్ను హక్కన్నను చంపి ఈ హంపి నగరాన్ని నాశనం చేస్తానని తుగ్లక్కు మాట ఇచ్చాను. ఆ మాట నెరవేర్చిగాని తిరిగిరాను అని చెప్పాను. ఇప్పటి వరకు మా పథకం సక్రమంగానే పనిచేసింది. నువ్వు మరికాస్త ఆలస్యంగా వచ్చుంటే ఈ నగరం ద్వారంను తెరిచి బయట ఎదురు చూస్తున్న మా సైనికులను లోపలికి తీసుకొచ్చి ఉండేవాడిని. అయినా ఇప్పుడు మాత్రం ఏమైంది? నిన్ను ఇప్పుడే చంపి ఆ ద్వారాలు తెరుస్తాను. రేయ్, వీరెవరూ ప్రాణాలతో ఉండకూడదు. మనమిక్కడున్న విషయం లోపలున్న సైనికులకు తెలియకూడదు. వారలా సంబరంలో ఉండగానే మనం వారి మీద దాడి చేయాలి. అప్పుడే మనం అనుకున్నది సునాయాసంగా పూర్తి చేస్తాం. అలా జరగాలంటే వీరందరినీ ఇక్కడే చంపి ఆ ద్వారం తెరవాలి. ఇంకా అలా చూస్తారేమిటి? వీరందర్నీ చంపేయండి అని అరిచాడు. అతడలా అనగానే అతడి సైనికులు హెచ్చమనాయకుడు అతని సైనికుల మీద విరుచుకుపడ్డారు. దాంతో హెచ్చమనాయకుడు అతడి వెంట ఉన్న సైనికులు దానికి ప్రతిదాడి ప్రారంభించారు. ఆ దాడిలో వారి అరుపులు నగరం మధ్యలో ఎక్కడో సంబరాల్లో మునిగి ఉన్న సైనికులకు ప్రజలకు వినపడలేదు. హెచ్చమనాయకుడి సైనికులను వారు ఎక్కువ మంది ఉండటం వల్ల బాగానే కట్టడి చేయగలుగుతున్నారు. అస్రఫ్ హెచ్చమనాయకుడి సైనికులను నగరం వైపు పోనివ్వకుండా ఆపగలుగుతున్నాడు. హెచ్చమనాయకుడు అస్రఫ్ సైనికులను ద్వారం తెరవనీయకుండా ఆపగలుగుతున్నాడు. అలా పోరు తీవ్రంగా కొనసాగుతుండగా హెచ్చమనాయకుడు కాస్త ఏమరపాటుగా ఉన్నప్పుడు అస్రఫ్ ఆ ద్వారం తలుపులు తెరిచాడు. దాంతో బయటున్న సైనికులు ఒక్కొక్కరిగా లోపలికి రావడం ప్రారంభించారు. ఇక లాభం లేదనుకుని హెచ్చమనాయకుడు విజృంభించి ప్రాణాలకు తెగించి లోపలున్న వారిని వదిలి ఆ ద్వారం తలుపు మూసేసి గోడ బయటకు వెళ్లి తలుపుకు అడ్డంగా నిలబడ్డాడు. ఆ తలుపు ద్వారా అతడు ఎవర్నీ లోపలికి వెళ్లనివ్వకుండా పోరాడుతున్నాడు.
లోపల ఉండిపోయిన అస్రఫ్ హెచ్చమనాయకుడి సైనికులందరినీ చంపేసి ఆ తలుపు తెరుచుకొని బయటకు వచ్చి చూస్తే హెచ్చమనాయకుడు ఒక్కడే తన వారిని ఆ ద్వారం దగ్గర శవాల కుప్పగా చేస్తుండటం చూసి ఆవేశంగా వచ్చి హెచ్చమనాయకుణ్ణి వెనుక నుండి కత్తితో పొడిచాడు. ఆ దెబ్బకి హెచ్చమనాయకుడు ఒక్క క్షణం ఊపిరి బిగబట్టి వదిలాడు. బహుశా ఇదే అతడి చివరి శ్వాస అని అర్థమైందేమో. తనని పొడిచిన అస్రఫ్ మరింత దగ్గరకు లాక్కొని అతడి తల మొండెం నుండి వేరుపడేలా నరికాడు. తమ నాయకుడు చనిపోవడంతో ఏం చేయాలో తెలియక చాలామంది సైనికులు వెనక్కి పారిపోయారు. మరికొందరు మాత్రం హంపీ నగరాన్ని కొల్లగొట్టి దాన్ని నాశనం చేయాలనే దృఢనిశ్చయంతో అక్కడే హెచ్చమనాయకుడితో పోరాడుతున్నారు. హెచ్చమనాయకుడికి శ్వాస తీసుకోవడం కూడా కష్టంగా అనిపిస్తున్నా ఆ అలసటను శత్రువులకు కనపడనీయకుండా పోరాడుతున్నాడు. ఎంత ప్రయత్నించినా ఒక్కరు కూడా హెచ్చమనాయకుడిని దాటి హంపీలోకి ప్రవేశించలేకపోతున్నారు. కోడికూసే జామైనా ఆ పోరాటం కొనసాగుతుంది. తెలవారటం ప్రారంభమవుతుండగా హెచ్చమనాయకుడి సత్తువ తగ్గిపోసాగింది. అతడు ఆ ద్వారం దగ్గరకు వచ్చి అక్కడున్న శవాల కుప్ప మీద కూర్చున్నాడు. అతడలా నిస్సత్తువగా కూలబడినా కూడా ఎవరూ అతడి దగ్గరకు వెళ్లడానికి సాహసం చేయటం లేదు. ధైర్యం చేసి ముందుకు వెళ్లినా వారినెవర్నీ హెచ్చమనాయకుడు ప్రాణాలతో వదలటం లేదు. శత్రువులందరూ అతడు కింద పడిపోతే నగరంలోకి వెళ్దామనుకుని అందరూ అతడికి దూరంగా నిలబడి చూస్తున్నారు తప్ప ఎవరూ ముందుకు వెళ్లే సాహసం చేయటం లేదు. హెచ్చమనాయకుడు కూడా ఉన్న శక్తిని కూడదీసుకుని ఆ ద్వారానికి అడ్డంగా అలాగే కూర్చుని ఎవరు వస్తారేమో చూద్దామనుకుని చుట్టూ అలా చూస్తూ ఉన్నాడు. వారు ముందుకు అడుగువేసి రావటం లేదు. ఇతడు కిందకు పడిపోవడం లేదు. చివరకు తెల్లవారిపోయింది. ఉదయం పూట విధులకు హాజరవ్వాల్సిన సైనికులు అక్కడికి వచ్చి అక్కడ జరిగిన నాశనాన్ని చూసి నగరంలోకి వెళ్లి అక్కడి పరిస్థితిని చెప్పగానే రుద్రమనాయకుడు హక్కన్న బుక్కన్నలతో పాటు అక్కడికి వచ్చి అక్కడ కాచుకొని ఉన్న సైనికుల మీద పడటంతో అప్పటి వరకు అతి కష్టం మీద తెరుచుకొని ఉన్న హెచ్చమనాయకుడి కళ్ళు నెమ్మదిగా మూతలు పడ్డాయి. అక్కడున్న కొంతమందిని చంపడం హంపీ సైనికులకు చాలా సమయం పట్టలేదు. అది చూసిన తర్వాత ఇక నా హంపీ నగరానికి భయం లేదనుకున్నాడేమో హెచ్చమనాయకుడు. ఆ నగరం మహాద్వారం వద్దే అలా నెమ్మదిగా పడిపోయాడు. అతడలా పడిపోవడం చూసిన రుద్రమనాయకుడు తన వద్దకు పరిగెత్తుకొని రావటం అతడి కళ్లకు అస్పష్టంగా కనపడింది. ఆ తర్వాత అతడి కళ్ళు పూర్తిగా మూసుకుపోయాయి అని ఆ హెచ్చమనాయకుడి కథను చెప్పడం ఆపి ఈ హెచ్చమనాయకుడు తన కంటి నుండి దారలా కారుతున్న కన్నీటిని తుడుచుకుని అలా హంపి నగరానికి ఒక ధైర్యంగా బ్రతికిన మా వంశస్థులైన ఒక హెచ్చమనాయకుడు అలా కన్నుమూశాడని ఈ హెచ్చమనాయకుడు చెప్పాడు. అవునా, ఆ తరువాత ఏం జరిగిందో చెప్పవా అని అతడి చుట్టూ ఉన్న సైనికులు బలవంతం చేయడంతో అతడు మళ్లీ భారంగా శ్వాస తీసుకుని మళ్లీ చెప్పడం ప్రారంభించాడు. హెచ్చమనాయకుడు అలా పడిపోగానే రుద్రమనాయకుడు పరిగెత్తుకుంటూ వచ్చి తన తండ్రిని ఒడిలో పడుకోబెట్టుకుని, నాన్నా, నీకు ఏమవదు నాన్నా, నేను నిన్ను కాపాడుకుంటాను అని గట్టిగా ఏడ్చాడు.
హెచ్చమనాయకుడు మాత్రం కళ్ళు కూడా తెరవకుండానే ఇక నువ్వు కాదు, ఎవరూ నన్ను కాపాడలేరన్నట్టు తల నెమ్మదిగా ఊపుతూ చిన్నగా నవ్వాడు. హెచ్చమనాయకుడికి కాసేపటికి కళ్ళు కనపడకుండా పోవడమే కాకుండా నెమ్మదిగా చెవులు కూడా వినిపించడం ఆగిపోయింది. ఇప్పుడతడు కేవలం అత్యంత నెమ్మదిగా ఊపిరి మాత్రమే తీసుకోగలుగుతున్నాడు. అది కూడా ఆగిపోయే దశలో ఉంది. రుద్రమనాయకుడు తండ్రిని భుజం మీద వేసుకుని తన ఇంటివైపు తీసుకుని వెళ్ళాడు. బ్రతుకుతాడేమో అనే చిన్న ఆశతో వైద్యుణ్ణి తీసుకొచ్చి పరీక్ష చేయించాడు. ఆ వైద్యుడు నాడిని చూసి ప్రయోజనం లేదు, అతడు బ్రతకడం అసాధ్యం అని తేల్చి చెప్పేశాడు. ఆ మాటకు రుద్రమనాయకుడు మరింత బాధపడుతూ కొన ఊపిరితో ఉన్న తండ్రిని నేరుగా తన ఇంటి బయటున్న అరుగు మీద పడుకోబెట్టాడు. అప్పటి వరకు లోపల ఏదో పూజ చేసుకుంటున్న స్వాతి తన భర్త పరిస్థితి చూడటానికి బయటకు వచ్చింది. ఆమెను చూడగానే హెచ్చమనాయకుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి చిన్నగా నవ్వాడు. అంతే, హంపీ నగరంకే ధైర్యమిచ్చిన ఆ చూపు, నవ్వు రెండూ ఆ క్షణమే ఆగిపోయాయి. అలా చిరునవ్వుతో హెచ్చమనాయకుడు తన జీవితాన్ని ముగించాడు. అతడి అంతిమయాత్రలో నగరంలోని ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. అతడి రాజ్యభక్తిని ప్రజలందరూ కొనియాడారు. చివరి చూపు చూడటానికి ప్రజలందరూ ఎగబడ్డారు. స్వాతి ఆ క్షణంలో జీవచ్ఛవంగా మారిపోయింది. తను కూడా భర్తతో చనిపోవాల్సిందే. కాని ఒక వయసులో ఉన్న తల్లిదండ్రులు లేకపోవటం వల్ల తాను పడిన బాధలు తన కొడుకుకి వద్దు అని, ఒకవేళ నేను చనిపోతే సహగమనం చేయకూడదని హెచ్చమనాయకుడు ఆమె దగ్గర మాట తీసుకున్నాడు. అందువల్ల ఆమె తన మనసుని తన కొడుకు కోసం గుండె రాయి చేసుకుంది. హెచ్చమనాయకుడు కూడా చనిపోవడంతో హోయసల సామ్రాజ్యానికి ఎవరు దిక్కుగా కనపడలేదు. తన పగ తీర్చుకోవడానికి వెళ్లిన వీర విరూపాక్షుడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. మహారాజు లేని రాజ్యం అల్లకల్లోలంగా మారకూడదని విద్యారణ్యస్వామి ఆదేశంతో హక్కన్న అనగొందని వదిలి హంపీ నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు. ఒకానొక శుభముహూర్తంలో హక్కన్న హిందూ మతంలో గల శైవ, వైష్ణవ ఆచారాలు రెండు తనకు సమానమే అని తెలిపేలా తన పేరును హరిహరరాయలుగా మార్చుకొని పట్టాభిషిక్తుడైనాడు. పట్టాభిషేకం జరిపేందుకు వచ్చిన విద్యారణ్యుడు అతడు ఆసీనుడైన సింహాసనానికి సత్యాన్ని పలికేవారు, ధర్మాన్ని పాటించేవారు, రాజ్యం పట్ల దేవుడి పట్ల భక్తి కలిగినవారు తప్ప అసత్యవాదులు, స్వార్థపరులు, కుట్రలు చేసేవారు, కామాంధులు ఈ సింహాసనాన్ని అధిష్ఠించలేరు. ఒకవేళ అధిష్ఠించినా ఎక్కువ కాలం ఉండలేరు అనే ఒక వరాన్ని ప్రసాదించాడు. అలా తాను మహారాజు అవటానికి స్ఫూర్తినిచ్చిన ఆ శ్రీ విద్యారణ్యస్వామి పేరు మీద తన రాజ్యానికి విద్యానగరమని పేరు పెట్టుకున్నాడు. పురాణ కాలంలో భూమిని ఆక్రమించి భూమిని తీసుకొని వెళ్లి పాతాళంలో దాచిన హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని కాపాడిన ఆదివరాహాన్ని తమ రాజముద్రగా చేసుకున్నారు. అంటే అప్పటి పరిస్థితుల్లో దక్షిణ భారతదేశంను ఆక్రమించిన పరదేశీయుల నుండి తమ రాజ్యాన్ని కాపాడుకునే ఉద్దేశమే ఆ రాజముద్రలోని పరమార్థం.
హరిహరరాయలు పాటించేది హిందూ మతమే అయినా పరమత సహనాన్ని ప్రదర్శించాడు. ప్రాణాలకు తెగించి హంపీ నగరం కోసం చివరి ఊపిరి వరకు పోరాడిన హెచ్చమనాయకుడి యొక్క పెద్ద విగ్రహాన్ని హంపీ నగరానికి ఉత్తర ద్వారం దగ్గర ఏర్పాటు చేశాడు. శత్రువులను నరకడానికి కత్తెత్తి కొంచెం ముందుకు వంగినట్టుండే ఆ విగ్రహాన్ని చూస్తేనే శత్రువుల గుండె అదిరిపడేలా ఉంది. తన తండ్రికి వచ్చిన గౌరవాన్ని చూసి పొంగిపోయిన రుద్రమనాయకుడు తాను కూడా తన తండ్రిలాగే మంచి సైన్యాధిపతిగా పేరు తెచ్చుకోవాలని ముందుకు కదిలాడు. అప్పుడు ఆ మహాసామ్రాజ్యం తూర్పు పశ్చిమ సముద్రాల వరకు విస్తరించడంతో హరిహరరాయలకు పూర్వ పశ్చిమ సముద్రాధిపతి అనే బిరుదు కూడా లభించింది. వీరవిరూపాక్షుడు ఎంతకాలమైనా తిరిగి రాకపోవడంతో ద్వారసముద్రానికి బుక్కన్నను బుక్కరాయలుగా పేరు మార్చి హరిహరరాయలు అతన్నక్కడ అధిపతిగా నియమించాడు. కెంపన్నను నెల్లూరు ప్రాంతానికి అధిపతిగా చేశాడు. తెలుగు ప్రాంతాలకన్నింటికీ పెనుకొండ ముఖ్యపట్టణమైంది. తమిళ ప్రాంతాలకు ద్వారసముద్రం, చంద్రగిరిలు ప్రముఖ పట్టణాలయ్యాయి. ఇక కన్నడ ప్రాంతాలకు శ్రీరంగపట్టణం, వీటన్నింటికీ హంపి ప్రధాన నగరమైంది. దసరా పండుగ విద్యానగరంలో జరిగే అన్ని పండుగల కన్నా అత్యంత వేడుకగా జరిపేవారు. ఆ పండుగ రోజున సామంతులందరూ హంపీకి చేరుకుని మహారాజుకు కప్పం చెల్లించేవారు. ఆ పండుగ చివరి రోజున దున్నపోతును, మేకలను, లెక్కలేనన్ని కోళ్లతో పాటు రాజ్య సంక్షేమం కోసం కొంతమంది మనుషులను కూడా కాళీమాతకు బలి సమర్పించేవారు. నరబలి కోసం సాధారణంగా మరణశిక్ష విధించిన ఖైదులను ఉపయోగించేవారు. సతీసహగమనం విధానం ఉంది కాని బలవంతంగా అది పాటించి తీరాలనే నియమం లేదు. ఎక్కువగా భర్త చనిపోయిన స్త్రీలు వితంతువులుగా ఉండేవారు. కులాల పట్టింపులున్నాయి. కులాంతర వివాహాలు నిషేధముంది. ఇలా విద్యానగర పాలన సాగుతూ ఉండేది. హరిహర బుక్కరాయలుల వారి పిల్లలు మంచి పాలన అందించినా ఆ తరువాత తరాల వారు వారిలాగా ఉన్నతమైన ఆశయాలను నిలుపుకోలేకపోయారు. సంగమవంశం పాలకుడైన పౌండ్రరాయలు రాజ్యాధికారం కోసం సొంత అన్ననే హత్య చేశాడు. తను సింహాసనం అధిష్ఠించిన వెంటనే తన భోగలాలసటతోనూ అందమైన అమ్మాయిలను చెరబుట్టల్లో మునిగి రాజ్యపాలనను పట్టించుకోవడం మానేశాడు. దాంతో బహమని సుల్తానులు, ఒడ్రదేశపు గజపతులు విజృంభించి విద్యానగర ప్రాంతాలను ఆక్రమించేస్తూ ఉన్నా కూడా పౌడ్రరాయలు తన భోగలాసంలో తేలాడుతూ అవేమీ పట్టించుకోకుండా ఉండిపోయాడు. ఇది భరించలేక సామంతులందరూ అతడిపై తిరుగుబాటు చేసి అతణ్ణి పదవీభ్రష్టుని చేసి పెనుగొండ దుర్గం యొక్క పాలకుడైన సాళువ నరసింహరాయలును తమ నూతన మహారాజుగా ఎంపిక చేసుకున్నారు. విద్యారణ్యస్వామి చెప్పినట్టు ఒక కామాంధుడు అలా ఆ పవిత్ర సింహాసనం మీద చాలా రోజులు ఉండలేకపోయాడు. అలా కొత్తగా సింహాసనం అధిష్ఠించిన సాళువ నరసింహరాయలు పెనుగొండ నుండే తన పరిపాలన సాగిస్తూ తన పూర్వీకుల సామ్రాజ్యం నుండి కోల్పోయిన భూభాగాన్ని తిరిగి సంపాదించేందుకు తీవ్రమైన కృషి జరిపాడు. ఆ కృషితో అతడు ప్రజల మన్ననలు పొందాడు. అతడి పాలనతో విద్యానగర సామ్రాజ్యం తిరిగి పుంజుకొని తుళువ వంశీయుడైన శ్రీకృష్ణదేవరాయలు పాలన సమయానికి ఉచ్చస్థితిని అందుకుంది.
అతడి పాలనా కాలానికి హంపి ఏడు ప్రాకారాలు కలిగిన మహానగరమైంది. ఒకప్పుడు నగరం ఉత్తర ముఖద్వారం వద్ద నిర్మించిన హెచ్చమనాయకుడి విగ్రహం ఆ కాలానికి నగరం మధ్యలో నిర్మించినట్టుంది. దూరం నుండి చూసేవారికి ఆ గృహాల మధ్య హెచ్చమనాయకుడి విగ్రహం అలా దాక్కోడానికి ప్రయత్నిస్తున్నట్టు కనబడుతుంది. హోయసలుల కాలం నాటి పాత హంపి నగరం రాయలువారి పాలనా కాలానికి రాజ్యంలోని ఉన్నతాధికారులు నివసించే ప్రధాన నగరంగా మారిపోయింది.